హలో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే ఇలా సంక్రాంతి పండుగను చాలా బాగా చేసుకున్నామండి. పొద్దున్నే పూజ అయిపోయింది. ముగ్గు కలర్ ముగ్గు వేశాను. మీ ఇంట్లో ఎంతమంది కలర్ ముగ్గులు వేశారో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. నాకు కొంచెం అంత బాగా రాదండి, కానీ పర్వాలేదు. ఇక్కడ మా అక్క వచ్చేసి రొట్టెలు చేసిందండి. మామూలుగా భోగి రోజు సద్ద సజ్జ రొట్టెలు చేస్తారు కదా, అవి నువ్వులతోనే చేస్తామండి. నువ్వు పిండి అండ్ సజ్జ రొట్టె. ఈ నువ్వుల రొట్టెకి కాంబినేషన్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సంక్రాంతికి చిక్కుడుకాయలు చాలా బాగా వస్తాయి కదండి, అందుకనేసి ఈ సజ్జ రొట్టె కాంబినేషన్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండ్ నువ్వులుంట. నువ్వులుంట బెల్లం వేసేసి మిక్సీకి పట్టేస్తామండి, అదొకటి చేస్తాము. ఇవి చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. మీ ఇంట్లో అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారు. మరి మా సైడ్ అయితే ఇలా చేస్తామండి మేము. మరి మీ సైడ్ ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి సజ్జ రొట్టె ఎంత బాగా వచ్చిందో. పెన్నం పైన వేసేసి దానిపైన నీళ్ళు చల్లుతారండి. అది చాలా టేస్టీగా ఉంటుందండి సజ్జ రొట్టె. చాలా టేస్టీగా అనిపిస్తుంది, బాగుంటుంది సజ్జ రొట్టె. చాలా హెల్తీగా ఉంటుందండి. తర్వాత మంచి పోషకాలు ఉంటాయండి ఈ సజ్జల్లోన. సజ్జలు జొన్నలు ఎక్కువగా తింటే మన హెల్త్కే చాలా మంచిదండి. ఇవి కొంచెం ఆయిల్ కూడా ఉండదు కదండి, డైరెక్ట్గా నీళ్ళతోనే చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా సజ్జ రొట్టెని, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి నువ్వులు నువ్వులుంటలు వైట్ అండ్ బ్లాక్ రెండు రకాలు చేశాను నువ్వులుంటలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సజ్జ రొట్టె, నువ్వులు, చిక్కుడుకాయ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ రోజు వీటిని కుడుములు అంటామండి.
మేము అండి.
చాలామంది బూరెలు అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇక్కడ నేను నిన్న పూ పూరీలు, వడియాలు, వడియాలతో పాటు ఊరు మిరపకాయలు అండ్ ఆనియన్స్లోన ఉప్పు కారము వేసానండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ త్రీ డేస్ కలర్ఫుల్ ముగ్గులు వేస్తారండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత అందంగా ముగ్గులు వేసినారో కదా. మా అక్క ఇక్కడ ఓలిగా చేస్తుంది.
తయారు చేస్తుంది.
ఓలిగా అని మా ఊర్లో అయితే ఓలిగా అంటారు, మీ ఏమంటారో నాకు తెలియదు. మేమైతే ఓలిగా అని పిలుస్తామండి. చూడండి మా అక్క ఎంత నిదానంగా ఇది చేస్తుందో ఓలిగా. మా అక్క రెండు రేక్ మాత్రం పర్ఫెక్ట్ అండి. మా అక్క చూడండి ఎంత నిదానంగా చేస్తుందో తను. ఓలిగా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, నాకంటే చాలా ఇష్టము. మీద బాగా ఉందో కొంచెం ఆయిల్ వేసేసి దానిపైన ఇప్పుడు ఆ పూర్ణాన్ని పెట్టుకుంటే దాన్ని తీసేసుకొని ఇప్పుడు లటన్ కట్టెతో లట్టేస్ లట్టించాలండి. చూడండి ఎంత నిదానంగా చేస్తుందో. కానీ పూర్ణం ఓలిగలే ఓలిగలండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే అంటారు పండగలు వస్తేనే ఆ స్పెషలే వేరనేసి.
అది పేపర్ మీద ఓలిగాకి సపరేట్ పేపర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. దానికి అతుక్కోకుండా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు ఎంత నీట్గా చేస్తుందో ఓలిగా. చాలామందికి ఓలిగ చేయడం రాదండి, కొంతమందిని పర్ఫెక్ట్గా చేస్తారు ఓలిగని. అది ఓలిగ రవ్వతో కొంతమంది చేస్తారు, కొంతమంది మైదాతో చేస్తారు, కొంతమంది గోధుమ పిండితో చేస్తారండి. మా అక్క అయితే మాత్రము ఓలిగ రవ్వతోనే చేస్తుందండి. చూడండి ఎంత పెద్దగా చేస్తుందో. నాకైతే రావండో, మా అక్కకే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత పెద్దగా చేసిందో. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పెనం పైన ఆయిల్ వేసి తర్వాత ఆ ఓలిగ పేపర్తోనే వేసేస్తే చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. స్మూత్ అండ్ ఫ్లఫీగా వచ్చింది చూడండి. మీరు ట్రై చేసి చెప్పండి నాకు. Thank you friends.